ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విజయవాడ విశాఖపట్నం మెట్రో రైలు ప్రాజెక్టులను వేగవంతం చేస్తోంది. విజయవాడలో నూట ఒకటి ఎకరాలు, విశాఖలో తొంభై ఎనిమిది ఎకరాలు కలిపి మొత్తం నూట తొంభై తొమ్మిది ఎకరాల భూసేకరణకు కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేసింది. రెండు నగరాల్లో తొలిదశ పనులకు పదకొండు వేల కోట్లు అవసరమని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే డిపిఆర్లను కేంద్రానికి ఆమోదం కోసం పంపిన రాష్ట్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ నిధులు ఇవ్వాలని కేంద్రానికి సీఎం చంద్రబాబు లేఖ రాశారు. విజయవాడలో అరవై ఆరు కిలోమీటర్లు, విశాఖపట్నంలో డెబ్బై ఆరు కిలోమీటర్ల పొడవున డబుల్ డెక్కర్ మెట్రో సిస్టమ్కు ఆమోదం లభించింది. ఈ ప్రాజెక్టులకు సంబంధించిన డిపిఆర్లను కేంద్రానికి సమర్పించారు. రెండు వేల పదిహేడులో ఆమోదించిన పాలసీ నిబంధనల ప్రకారం మెట్రో రైలు ప్రాజెక్టుల నిధుల వ్యవస్థపై సీఎం చంద్రబాబు చర్చించారు. రాష్ట్రాల్లో మెట్రో రైలు ప్రాజెక్టులకు హండ్రెడ్ పర్సెంట్ నిధులు ఇవ్వాలని కోరారు. కోల్కతా మెట్రో రైలు ప్రాజెక్టుకు కూడా ఎనిమిది వేల ఐదు వందల అరవై ఐదు కోట్లతో అదే పద్ధతుల్లో చేపట్టారని ఆయన గుర్తు చేశారు. విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో డబుల్ డెక్కర్ విధానంలో మెట్రో రైలు నిర్మాణం చేపట్టనున్నారు. జాతీయ రహదారులపై కింద రోడ్డుకు పది మీటర్ల ఎత్తులో ఫ్లైఓవర్, దానిపై మరో ఎనిమిది మీటర్ల ఎత్తులో మెట్రో ట్రాక్ నిర్మించనున్నారు. ఈ విధానం పలు నగరాల్లో విజయవంతంగా అమలులో ఉంది. రాష్ట్ర ప్రభుత్వం మెట్రో రైలు ప్రాజెక్టులను రెండు దశల్లో చేపట్టాలని భావిస్తోంది. విజయవాడలో పండిత్ నెహ్రూ బస్టాండ్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ వరకు మొదటి దశలో పనులు ప్రారంభించనున్నారు. రెండవ దశలో అమరావతిలో మెట్రో పనులు చేపట్టాలని యోచిస్తున్నారు. ఫేజ్ వన్ కోసం పదకొండు వేల కోట్లు, ఫేజ్ టూ కోసం పద్నాలుగు వేల కోట్లు అవసరమని అంచనా. ఈ ప్రాజెక్టుల తర్వాత ట్రాఫిక్ సమస్యలు తగ్గి ప్రజలకు సౌకర్యవంతమైన రవాణా సదుపాయాలు అందుబాటులోకి రానున్నాయి. రానున్న నాలుగేళ్లలో మెట్రో రైలు ప్రాజెక్టు అమలులోకి రావాలని సీఎం చంద్రబాబు చెప్పారు.